తలా.
సలాం అలైకుం భాయ్.
వాలేకుమ్ అస్సలాం.
అరే బాడు, పక్కా చెప్తున్నావు కదా?
పక్కా,
హండ్రెడ్ పర్సెంట్ షూర్ కదా?
షూర్.
ఆ నీల్ గడికి పది కోట్ల విషయం తెలియదు కదా?
అంతా ఇంటర్నల్ గా జరిగింది, డిపార్ట్మెంట్ తప్ప ఎవ్వరికీ తెలీదు.
అంటే పది కోట్లు లేపేయొచ్చు, ఈ నీల్ని తరిమేయొచ్చు.
నా కొడుకుని తరమడం కాదు, తురుముతాం.
పది కోట్లు మన చేతికి, సంకెళ్ళు వాడి చేతికి.
హాత్ అప్నా చల్తా, హత్ కడి నీల్ కో లగ్తా.
బాయ్, అంత సులువుగా తీసుకెళ్తే మమ్మల్ని సెల్లో వేస్తారు. ఒక కాకిని కాల్చు, కథ అల్లుకోవచ్చు.
నన్ను కాల్తాడు సార్.
ప్లీజ్ సార్, నన్ను కాల్చండి సార్. తొక్కలో డ్యూటీ రోజు ఉండేదే కదా సార్. నెల రోజుల పాటు ఓ పెద్ద హాస్పిటల్లో హ్యాపీగా రెస్ట్ తీసుకోవచ్చు, పైగా ప్రమోషన్ కూడా కొట్టేయచ్చు. అందుకే నన్ను కాల్చండి సార్.
చల్ సుల్తాన్ బాయ్, మొన్న కాల్పులో నీ దయవల్ల ఎస్ఐ నైనా, ఈసారి ఎలాగైనా సిఐగా ప్రమోషన్ కావాలి. నన్నే కాల్చు బాయ్. మీది ఎమోషన్ నాకు బాగా సమజైందిరా, ఇక మీకు ప్రమోషనే.
సార్ గుర్తప్పింది, సచ్చాడు. ఏంటి బాయ్ అలా ట్విస్ట్ ఇచ్చావు?
ఎప్పుడు చేతి మీద కాలి మీద కాలిస్తే డిపార్ట్మెంట్ నిన్ను నమ్మదు.
కదలడానికి ఇది మంచిగుంటది. హాయ్ రే.
వెనకాల బండిలో వస్తున్నానా? అదా నీళ్ళు గడపంటానా? ఆ నేచేనా?
భయ్యా భయ్యా
మన భయ్యానా?
రే నీచ్ కమీనే కుత్తే, పది కోట్లు మీరెగరేసిపోయి నీళ్ళు ఇరికిద్దాం అనుకున్నారా? ఈ ట్విస్ట్ ఎలా ఉంది?
రేయ్, నాకు గన్ అంటే ఇష్టం ఉండదు, కానీ కాల్చడం ఇష్టం. నాకు కత్తంటే ఇష్టం ఉండదు, కానీ పొడవడం ఇష్టం. సౌండ్ కావాలో పోటు కావాలో డిసైడ్ చేసుకో.
అల్లా మీద ఆనా, నా దందాకి అడ్డు రాకు.
నీ తమ్ముడి మీద ఆన. ఆ పది కోట్లు ఇక్కడ పెట్టు, నీ తమ్ముడిని తీసుకుపో. తెలుసు కదరా, నా మీద ఎవరు ఏది ఏం చేస్తే దాంతోనే వేసేస్తాను. ఇంకా పెళ్లి కూడా కాలేదు, చిన్నోడివి. బతకాలనుంటే గన్ను సుల్తాన్కి వాడి పెళ్లి చేస్తా, వాణ్ణి వేసేస్తా.
ఏంట్రా వేసేసేది? రాయ్, నేనే నిన్నేసేస్తా.
ఏయ్, నిప్పును ముట్టుకోవడం, నీటిని పట్టుకోవడం, నీళ్ళతో పెట్టుకోవడం నా ముంకిన్ హై. ఏయ్ గన దించుబే.
గన్ను కాదే, బుల్లెట్, బుల్లెట్ దించుతా.
దేఖ్ రా క్యా రే, ఖతం కర్.
చెప్పాను కదరా, నా మీద దేంతో ఏం చేస్తే దాంతోనే వేసే. పెళ్ళయిందిగా, ఆ పది కోట్ల కట్నం లోపల పెట్టు మామా.
నీల్కంఠా నహీ చోడుంగా, నిన్ను వదలను.
అగో పర్సన్, నా కొత్త కమిషనర్ కుర్సీ ఇరిగిందే, సిటీ అంతా సాల్వ్ చేస్తానన్నాడు. దొంగలు పది కోట్లు సాల్వ్ చేసిర్రు. అన్నా బాగానే కట్టమంటవే?
కాస్ట్ తక్కువ, పిప్పర్మెంట్ ఎక్కువ. కరెక్ట్గా కట్టినావు కదా?
కట్టినానన్నా.
తమ్ముడు బిడికట్టి అమ్మ, చిల్లర కోసమే నోటు కనిపిస్తలేదు.
అన్నా చిల్లరి అన్నా. ఏందిది?
అరవై ఎర్రగా వెయ్యి రూపాయల నోటు.
దొంగ నోటిది.
లాటరీ వచ్చిందంటే వచ్చాను, దొంగ నోట్లు ఇస్తావా?
అన్నా ఇట్లయిపోయిందేమన్నా?
నేను చూసుకుంటా. పాకీజా.
ధత్తేరి.
ఏం గుద్దుడన్నా, ఏం గుద్దుడన్నా. ఈ హౌలా నోటు గుద్దున్న బేకర్గాడు ఎవరన్నా?
చుబ్బే, ఏం రావు నాకంటే ఎగస్ట్రాలు చేస్తున్నావు, ఎవడు రాను?
అన్నా నేనన్నా, బీహార్ జైల్లోని దమ్ముకి రొమ్ముకి ఫ్యాన్ అన్నా. యాదరాలే ఓసారి కలకత్తా వాడు నిన్ను చపాతీ కుర్మా కోసం గుద్దుడే గుద్దుడు గుద్దుడే. నేను పక్కనే ఉన్నానన్నా.
అవురా భయ్, ఏం పేర్రా నీది?
శ్రీశైలం అన్నా.
ఏం చేస్తున్నావు?
ఏం చేస్తానన్నా, పొద్దుగాల పొద్దుగాల నీ పోటు మాలకు దండం పెట్టి గుద్దుడే గుద్దుడు.
ఏం గుద్దుతావురా భయ్?
నీ లెక్క దొంగ నోట్లు.
ఏం రావు, ఎవరు చెప్పిండ్రా నేను దొంగ నోట్లు గుద్దుతా అని?
గా మాత్రం నాకు ఎరకలేదా అన్నా? నీకు ఏకలవ్య శిష్యుడినే.
గట్లానా?
ఆ
అయితే ఏది ఒక శాంపిల్ చూపెట్టరా భయ్. అంత పర్ఫెక్ట్ అయితే లేదు కానీ చల్తా హై చల్తా హై. ఏం రా భయ్?
రే అవలగా, ఇది ఒరిజినల్ నోటు బే.
ఈ చిట్టు కాగితం లేకుండా నా పాన్ డబ్బులు కూడా పసిగట్టేస్తాడు.
నిన్ను పాండబ్బగాడు చూసినాను కదా.
ఓ డైరెక్ట్ బ్యాంక్ బ్యాంక్ అటకే.
ఏమ్రా బజార్కి వెళ్ళి మార్చుకొస్తావా?
బజార్ ఏందన్నా, డైరెక్ట్ గా బ్యాంక్ లో తుడాయిస్తా. పా.
చలో చలో చలో.
పరిచయమై పాస్ పోసుకున్నంత టైం కాలే, అప్పుడే భుజం మీద చేస్తున్నావు రా భయ్. దూరం దూరం. సరే ఓ బిడ్డ గట్ల చూస్తున్నావు, పోరా అయ్యా పో.
అన్నా
ఏయ్ తాళం బెట్.
పెట్టినాను బే.
ఏ టికెట్. ఏయ్ ఈ స్పార్క్ లేక నువ్వు ఎక్కుతున్నావు ఏంద్రో? అవలగా లేక నేను వెనక కూర్చోవాలరా? వెనకెక్కు. అబ్బా గట్ల మీద మీద పడుతున్నావు ఏంద్రా భయ్? డిస్టెన్స్ డిస్టెన్స్. ఏయ్ స్పీడ్ బ్రేకర్ వచ్చిందనుకో బ్రేక్ దొక్కుతా, ఇట్లనే ఉన్న మీద మీద పడ్డావనుకో కింద కింద దొక్కుతా. పోదాం బ్యాంక్ పోదాం పా. ఏందిరా తమ్ముడు గట్ల సైలెన్స్ గా కూర్చున్నావు? జరా నీకు పటాయిస్తున్నా లేమా నా డ్రైవింగ్ చూసి జర బుగులు బుగులు
ఈడికంటే సైకిలే ఫాస్ట్గా పోతుంది.
జర భయం భయం అవుతుంది లేరా తమ్ముడు? ఏం తమ్మి జనాన్ని చూస్తున్నావమ్మా? చూడు చూడు, ఇదే లాస్ట్ నీకు. బ్యాంకులోను దొంగ నోటు తీయడం, బ్యాంక్ కోడు ఫోన్ తీయడం, పోలీసోడు వచ్చి సంఖ్యలు తీయడం, కట్ చేస్తే బీఆర్ జైల్లో. చపాతి కుర్మా చపాతి కుర్మా చపాతి కుర్మా చపాతి కుర్మా చపాతి.
అన్నా బ్యాంక్ వచ్చింది.
అరే
నీ బ్రేక్ అందదు, బ్రేక్ తొక్కుతాడు.
ఓ బిడ్డ చపాతి కుర్మా చపాతి కుర్మా చపాతి కుర్మా చపాతి కుర్మా చపాతి కుర్మా చపాతి కుర్మా చపాతి.
థౌసండ్ రూపీస్ చేంజ్ ఇవ్వండి.
అరే ఏం చేస్తుర్రమ్మా ఇట్లా చేస్తే మొన్న కొలు పోతుంది.
ఏమైంది? ఏమైందండి?
ఆ వెయ్యి రూపాయలు నోటిది తాతు నానమ్మ, గీతు నానమ్మ, కింద రాతు నానమ్మ, తాత గీత రాత మూడు నాయమ్మ.
గాంధీ తాతగారు ఉన్నారుగా. ఉంది, రిబ్బన్ ఉంది, గవర్నర్ గారి సంతకం ఉంది, అన్నీ ఉన్నాయి.
అబ్బో తాతుండు గీతుండు రాతుండు.
ఆపేని లొల్లి. ఏందన్నావు? బీహార్ జైల్లో చపాతీ కుర్మానా? నీ బైక్ ఎక్కితే నన్ను తొక్కుతావా?
తాత గీత రాత నా తాత గీత రాత.
ఎందుకురా గట్ట లుల్లి చేస్తావు? విషయం చెప్పరా అదే.
అన్నా సిరిశైలమన నీ శిష్యుడు కాదే, నీ గురువే.
ఏం మాట్లాడుతున్నావు?
అరే నోటు మార్చి బ్యాంకు పోల్త కొట్టించిండే.
అవునా? ఏం తమ్మి గంత సింపుల్ గా మార్చినావు?
గట్ల సర్మిందా సేకే, గంత నిన్ను చూసే నేర్చుకున్నాను.
మనకొచ్చిన ఆర్డరు సిరిశైల మనకి ఇచ్చేద్దాం. మనకెందుకే దమక్కరా పరేషాన్లన్నీ చేసేయి, కిరికిరే గడ్డం చేసుకుందాం.
గట్టనే జై తమ్మి, ఓ పని చేస్తావు.
నేను.
అనా నువ్వు చెప్తే పనేందన్నా, పానమైనా ఇస్తా.
మొన్ననే మనకు పది కోట్లు ఆర్డర్ వచ్చింది. ఆ పది కోట్లు మనం ఎంత గుద్దినా ఉన్నీస్ బీస్ ఉంటది. జరంతా సెట్ చేయరా అదే.
సెట్ చేయడం అంటే మనకి మస్తు ఇష్టం అన్నా.
ఆ.